కోల్కతాలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఆర్జీకర్ ఆసుపత్రిలో అక్కడ కళాశాల ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్న సందీప్ ఘోష్ ఆయన ఎందుకు ఉదంతం జరగగానే అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు? వెంటనే ఆ మరుసటి రోజే మరొక కాలేజీలో ఆయనకి ఎందుకు పోస్టింగ్ వచ్చింది? అంటే ఈ ఉదంతం మొత్తం సందీప్ ఘోష్కి తెలుసా? ఆయనని రక్షించే ప్రయత్నం ప్రభుత్వ పెద్దలు చేస్తున్నారా అనే అనుమానాలు తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిజంగా అక్కడ హత్య, అత్యాచారం ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కొన్ని వేల మంది అక్కడ చికిత్స కోసం వస్తున్నప్పుడు ఈయన ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? ఇక డే షిఫ్ట్, నైట్ షిఫ్ట్లలో ఎలాంటి సెక్యూరిటీని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు? అసలు ప్రిన్సిపల్గా ఆయన ఎంతవరకు బాధ్యతగా ఉంటున్నారు అనే కోణంలో ఇప్పుడు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఏదైతే ఈ నిర్భయ ఘటన కన్నా మించి జరిగిన ఈ దారుణ సంఘటన పట్ల ప్రిన్సిపల్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ రిజైన్ చేసి, అక్కడ రాజీనామా చేసి ఆ వెంటనే మరో కాలేజీలో జాయిన్ అవ్వడం, అక్కడ పోస్టింగ్ తీసుకోవడం పలు అనుమానాలకు దా తావిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే అక్కడ ప్రిన్సిపల్గా చేసిన ఈయనకే, సందీప్ ఘోష్కి ప్రభుత్వ పెద్దల అండ ఉంది అనే అంశం స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇక్కడ కూడా ప్రిన్సిపల్ కనుక ప్రిన్సిపల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే మరికొన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. నిజంగా ఆ ట్రైనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్ హత్య విషయంలో ఎవరెవరు పాల్గొన్నారు, ఈ సంఘటనలో ఎవరెవరి ప్రమేయం ఉంది అనే అంశాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఆ ఆ డాక్టర్ ఆ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో తన స్నేహితురాలికి ఫోన్ చేసి ఆ కాల్ కూడా ఉంది, ఏం మాట్లాడింది, ఆ కాల్ని ఎందుకు బ్లాక్ చేశారు, ఇప్పటివరకు ఎందుకు బయటికి రావట్లేదు, ప్రిన్సిపల్ హస్తం ఎంతవరకు ఉంది, ఆయన ఎందుకు ఆ కాలేజీని వదిలేసి రాజీనామా చేశారు, వెంటనే ఇంకో కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యారు, ఈయనకు సహకరించింది ఎవరు, ఈ అంశాలన్నీ కూడా వెలుగులోకి రావాలంటే ఇటు సందీప్ ఘోష్ పెదవి విప్పాల్సిందే, ఆయన చేత పోలీసులు నిజం చెప్పించాల్సిందే అనే అంశం పట్ల కూడా ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది.